మహర్జాతకుల కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
ఎందుకంటే జాతకంలో కొన్ని లక్షణాలు, కొన్ని యోగాలు ఉంటాయి. ఆ యోగాలను ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే అది జన్మతః చేసుకున్నటువంటి కర్మను ఎవరు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే వీరి జాతకంలో లగ్నంలో కుజుడు ఉండడము, అది కుజ దోషము. అదేవిధంగా శంఖపాల కాలసర్ప దోషము, చతుర్థ స్థానము దశమ స్థానం బాగా లేకపోవడము. ఇక చతుర్థ స్థానం బాగా లేకపోవడం వల్ల అర్థం ఏంటంటే కుటుంబం యొక్క కలహాలు, కుటుంబం సరిగ్గా ఉండకపో. అది కాకుండా కళత్ర స్థానాధిపతి అయినటువంటి యొక్క మీనరాశ్యాధిపతి అయినటువంటి గురుడు కూడా అస్తంగత్వ దోషం పొందడం, రాహువు చేత, రాహువుతో కలిసి ఉండడము, కేతువు చేత దృష్టి పొందడము, స్వకీయమైనటువంటి క్షేత్రంలో ఉన్నా కానీ తనకి ఎప్పటి వరకైతే కనుక తన యొక్క మిత్రుల యొక్క దశల్లో, అంటే చంద్రమహర్దశలో, రవి మహర్దశలో, కుజ మహర్దశలో అనుకున్నంత వరకు యోగాన్ని ప్రసాదించినటువంటి గురువు మాత్రం రాహు మహర్దశలో ఎలాంటి యోగాన్ని ప్రసాదించలేకపోయాడు. ఇలా ఎప్పుడైతే కనుక రాహు మహర్దశ ప్రారంభమైందో అప్పటితో ఆ సమయంతో వీరి జీవితంలో క్రమేణా అధస్థాయికి వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు ప్రేక్షకులందరి మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయే నటి మహానటి సావిత్రి గారు. ఆమె యొక్క వ్యక్తిగత జీవితం అందరికీ బాధ పెట్టినా ఆమె నటన యొక్క కౌశల్యత ప్రజలందరి చేత ప్రశంసలు పొందింపజేస్తుంది. ఇప్పటికీ మహానటి సావిత్రి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా ఆమె యొక్క నటనను చూసి చాలా మంది ఈవిడ అమ్మాయి, ఈవిడెవరు ఈవిడెవరు అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఆ సావిత్రి గారిని చూస్తూ చూస్తూ ఉంటే నేను పేరు పెట్టి పిలిస్తే మా అమ్మగారు కూడా కోప్పడేవారు. అంటే అంత అభిమానం అన్నమాట మహానటి సావిత్రి గారంటే, అంత మర్యాదగా పిలవాలి అనేటట్టుగా పిలిచేవారు అనమాట. అంతటి నటనా కౌశల్యతం. ఎందుకంటే ఆమె నటించినటువంటి ఒక పాండవ వనవాసం కానివ్వండి, మాయాబజార్ కానివ్వండి, తర్వాత తోటి కోడలు కానివ్వండి, తర్వాత కోడలు దిద్దిన కాపురం కానివ్వండి, అవి చూసిన తర్వాత చాలా మంది తాము జీవితంలో ఇలా ఉంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన విధి విధానానికి వెళ్ళారు. ఇప్పటికీ పెద్దవాళ్ళమైన కొంతమందిని మనము తడిమి అడిగితే నీకు ఎవరంటే ఇష్టం అంటే అందరు కూడా మహానటి సావిత్రి ఇష్టం అంటారు. ఎందుకోసమంటే ఆ యొక్క నటనకి, ఆ యొక్క కౌశల్యతకి, అక్కడ ఇచ్చినటువంటి క్యారెక్టరైజేషన్కి, ఆ క్యారెక్టరైజేషన్ చేసినటువంటి తాను ఏదైతే న్యాయం ఏదైతే చేశారో అంటే ఫుల్ఫిల్మెంట్. అంటే ఒక తోట, ఇప్పుడు కోడలు దిద్దిన కాపురం లోపల ఒక కోడలు అంటే ఎలా ఉండాలి అనేటువంటిది ఒక ఇమాజినరీ అందరికి వచ్చింది. ఆ కోడలు అంటే ఇలా ఉండాలి, కుటుంబంలో ఉన్నటువంటి ఎవరు తప్పుదారి పెట్టినా వాళ్ళందరినీ సరి చేయాలి అంటే అక్కడ దర్శకత్వ నైపుణ్యం ఎంత ఉన్నా, రచ రచయిత యొక్క నైపుణ్యం ఎంత ఉన్నా కానీ ఆ యొక్క దర్శకుడు ఏదైతే మనస్సులో అనుకున్న క్యారెక్టరైజేషన్ ఉందో దాన్ని జీవం పోసి దాన్ని ప్రదర్శించే శక్తి కావాలి. అలా శక్తి కలిగినటువంటి యొక్క ఆవిడని మహానటి సావిత్రి గారు. ఆమె నటించి ఆ యొక్క పాత్రను పోషించి అత్తా కోడలు ఎలా ఉండాలి, కోడలు మరిదితో ఎలా ఉండాలి, తన భర్తను తాను ఏ విధంగా సరి చేసుకోవాలి, సంసారాన్ని ఎలా దిద్దుకోవాలి, ఇలా ఆ పాత్రలో ఎంతగా ఇమిడిపోయారు అంటే చాలా సంతోషం. అక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రేక్షకులందరూ కూడా ఆనందించారు. కాబట్టి ఇంతటి మహానట కౌశల్యత కలిగినటువంటి సావిత్రి లాంటి వాళ్ళు ఈ యొక్క తెలుగు సినిమా పరిశ్రమలో మళ్ళీ మళ్ళీ రావాలి అని చెప్పి కోరుకుందాం.
గురువు గారు, మరి మహానటి సావిత్రి గారి గురించి, ఆవిడ జాతకంలో ఉపయోగపడిన యోగాల గురించి మీరు చెప్పినట్లుగా ఒక తోటి కోడలుగా ఎలా ఉండాలి, ఒక అత్తయ్యగా ఎలా ఉండాలి, ఒక మరిది గారితో ఎలా ఉండాలి, తమ్ముడితో ఎలా ఉండాలి అనేది ఒక ఆదర్శంగా మనకి ఆవిడ కనిపిస్తూ ఉంటారు. ఆవిడ గురించి ఇవాళ మహర్జాతకుల విశ్లేషణలో మీరు చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూశారు కదండి ఇవాళ తారాబలం. మరి హైదరాబాద్ లో కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ గా ఫోన్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు. మరి ఫారిన్ కంట్రీస్ లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే నేరుగా సంప్రదించాలి అనుకుంటే Skype account Pradeep Joshi seven eight four eight కి యాడ్ రిక్వెస్ట్ పంపించండి. గురువు గారు వెంటనే మీతో మాట్లాడతారు. మరి ఇది ఇవాళ తారాబలం. తిరిగి రేపటి తారాబలం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.